శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 77వ సంచిక నవంబర్ 1953లోని 4వ కథ ఒంటిమిట్ట పుట్టుక. ఒకప్పుడు కడప మండలంలో ఇద్దరు దోపిడీ dongalu చాలా పేరు పొందారు. వాళ్ళే ఒంటడు మిట్టడున్ను. వాళ్ళు దారులు కాసి బాటసారులను కొట్టి బోలెడంత ధనం గడించారు. ఇలా గడించిన ధనమంతా ఒక కొండ మీద పాతిపెట్టుతూ ఉండేవాళ్ళు. ఆ కొండ మీద ఒకే ఒక బ్రహ్మాండమైన పలక వంటి పెద్ద రాయి ఉండేది. ఒంటడు మిట్టడు అక్కడ ఆస్తరణ ఏర్పరచుకొని వాళ్ళ సంపాదన అంతా ఆ సమీపంలో దాచిపెడుతూ ఉంచారు. ఇలా వాళ్ళు దాచిపెట్టిన సంపాదన లెక్క పెట్టవలసి వస్తే లక్షలలో విలువ చేస్తుందని తేలింది. ఒక రోజున మామూలు ప్రకారం ఒక బాటసారి ఆ దారిన ఇలానే పోవటం తటస్థించింది. అలవాటు చొప్పున ఒంటడు మిట్టడు వాడికి ఎదురుగా పోయి దుడ్డు కర్రలు పైకెత్తి, ఏమిటయ్యా అలా చూస్తావు, లొడ్డు లొసుగు బయటపెట్టు అని గద్దించారు. అమాయకపు చూపులతో నిశ్చింతగా నిలబడి ఉన్న ఆ బాటసారి చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. చెక్కు చెదరలేదు. కొంచెం సేపుండి వాళ్ళని ప్రశ్నింపనారంభించాడు. అబ్బాయిలు, మీరు కష్టపడి ఈ విధంగా ధనం సంపాదించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ధనం లేనివాడు ఎందుకు పనికిరాడని మన పెద్దలే చెప్పారు. కనుక మానవ జన్మ ఎత్తినందుకు సంపాదించి తీరవలసిందే. కానీ నాదొక్కటే చిన్న సంశయం. ఈ ధనమంతా పట్టుకుపోయి మీరు ఎవరిని సంతోషపెడుతున్నారో నాకు తెలీదు. దీనినంతటినీ పంచుకొని అనుభవించి ఆనందించే ఆ పెద్దలు మీరు చేస్తున్న ఈ పాపం కూడా పంచుకుంటారా? ఆ సంగతి తెలుసుకొని మీరెన్ని తలలు పగలగొట్టినా మహాబాగే అని అన్నాడు. ఒంటడు మిట్టడు ఆలోచనలో పడ్డారు. అప్పుడు ఆ బాటసారి వాల్మీకి మహర్షి జన్మకథను వాళ్ళకి విప్పి చెప్పి తత్వం బోధించేసరికి వాళ్ళిద్దరూ చాపకట్టుగా ఆయన పాదాలకు సాష్టాంగపడ్డారు. వాళ్లకు తెలియకుండానే వాళ్ళ చేతుల్లో దుడ్డు కర్రలు జారి కింద పడినాయి. ఆ బాటసారి వాళ్ళని లేవదీసి ఊరడించారు. అప్పుడు వాళ్ళు, మహానుభావ, మేము పరమ దుర్మార్గులం. ఇప్పటికీ అమాయకులైన బాటసార్లను ఎందరినీ ఎన్ని విధాల హింసలు పెట్టామో మాకే గుర్తులేదు. ఎందుకో తెలియకుండానే లక్షల కొద్దీ ఆస్తి సంపాదించాము. అదిగో మహాత్మా, ఆ కొండ మీది పలక దగ్గర దాచిపెట్టాము. నిన్ను మేమేమీ అనలేము. నిన్నే కాదు, ఇంకా ఎవ్వళ్ళను ఏమీ అనము. ఈ ధనమంతా నీదే. నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో. మేము నీ దాసులం. నువ్వేమి చెబితే అలా చేస్తాం. తరుణోపాయం చూపించు అంటూ చేతులు కట్టుకు నిలబడ్డారు. అప్పుడు ఆ బాటసారి వాళ్ళు సంపాదించిన ధనమంతా వశపరుచుకున్నాడు. ఆ కొండ మీదనే ఒక గొప్ప దేవాలయం నిర్మించాడు. దివ్యమైన కోనేరు తవ్వించాడు.
ఆలయంలో శ్రీ కోదండరామస్వామిని ప్రతిష్ఠింపించాడు. ఆ దొంగల పేరు శాశ్వతంగా నిలిచిపోయేటట్టుగా ఆ గ్రామానికి ఒంటిమిట్ట అని పేరు పెట్టాడు. దొంగల పేరిట వెలిసిన ఆ గ్రామం ఈనాడు కడప జిల్లాలో ఒక దివ్యక్షేత్రమై రామభక్తులకు నిలయమై ఉంది. ఈ ఒంటిమిట్టలోనే బమ్మెర పోతనామాత్యుడు శ్రీమద్ ఆంధ్ర భాగవతం రచించినట్లు చెప్పుకుంటారు. ఈ కథ రాసిన వారు జి శ్రీనివాసులు. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.